రుణాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను తెలుసుకోగలుగుతారు. కొంతమంది మధ్యవర్తులు మిమ్మల్ని మోసం చేస్తున్న విషయాలను గ్రహించగలుగుతారు. వెనువెంటనే జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. పెద్ద ప్రమాదాన్ని నుంచి బయటపడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. దైవానుగ్రహం మనకి పుష్కలంగా ఉంది, లేకపోతే పెద్ద సమస్యలో ఇరుక్కునే వాళ్ళము అన్న ఆలోచన తద్భావాన్ని కలిగి ఉంటారు. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాల ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆహార నియమాల పట్ల కొన్ని మార్పులు చేస్తారు. తద్వారా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఎవరో ఏదో చెప్పారు, ఇది తింటే మంచిది, అది తాగితే మంచిదని, నిజంగా మంచిదో కాదో వైద్యులను సంప్రదించండి. మీ ఒంటికి అది మంచి చేస్తుందో లేదో ఒకటికి రెండు సార్లు పరీక్షించుకొని ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేనట్లయితే డాక్టర్లు చెప్పినటువంటి రికమెండేషన్స్ ప్రకారంగానే ముందడుగు వేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలకి దూరంగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటే ఆకర్షణ అదే విధంగా ఉంటుందమ్మా. ఆరోగ్యం లేనప్పుడే ఆకర్షణ క్షీణించిపోతుంది. వాళ్ళకేం వర్చస్సు ఉండదు, అంత తేజస్సు ఏమి ఉండదు. నిజంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటేనే వాళ్ళు లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, బొద్దుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా వాళ్ళు ఆకర్షణీయంగా ఉంటారు. వాళ్ళు చెప్పే మాట కూడా అంతే అందంగా ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడైతే ఆరోగ్యం పాడైపోతుందో అప్పుడే లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా వాళ్ళకి ఏ ఆకర్షణ ఉండదు. వాళ్ళు ఏదైనా మాట్లాడినా కూడా గొడవలు అవ్వటము, ఎదుటి వాళ్ళు చికాకు పడడము, ఈ రకమైనటువంటి మార్పులు ఉంటాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. అందం పట్ల ఆకర్షణగా ఉండాలన్న దాని పట్ల మరింత మార్పులు ఏర్పడతాయి. అందుకనే ఈ సూచన చేయడం జరిగింది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి పేరు మీద ఉన్న స్థిరాస్తిని అమ్మి ధనాంతోటి రుణాలను తీర్చివేసి ఇంకొక స్థలాన్నో పొలాన్నో తిరిగి ఆవిడ పేరు మీద కొనాలని చేసే ప్రయత్నాలు అనుకూలమైన మార్పులకు కారణమవుతాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలతో కాస్తంత చికాకు పడే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. రూపాయి పెట్టుబడి పెడితే చాలంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత రూపాయి పావలా అంటారు. మొత్తం అయ్యేసరికి 2 రూపాయలు అవుతుంది. మీ దగ్గర ఉన్నది పావలా. ఇప్పుడు మొత్తం అంతా అప్పుల్లోకి దిగుతున్నాము, ఇక్కడ పెట్టుబడి ఏమీ లేదు, మనకి అన్ని చెప్పుడు మాటలే ఎక్కువగా ఉన్నాయి, అసత్యపు మాటలే ఎక్కువగా ఉన్నాయి అని ఈ అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఎక్కడికైతే అక్కడికైందని వెనుతిరిగి వచ్చే ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. మీ వ్యాపార నిమిత్తం మీకు ఎవరైనా మంచి సలహాలు ఇచ్చి తరచూ ఒకే రకమైనటువంటి సూచనలు ఇస్తున్నట్లయితే వాటిని పాటించే ప్రయత్నం చేయండి. ఈ విషయాలలో మాత్రం అశ్రద్ధ వద్దు. మనకి ఎదుగుదల లేదు, మనం తీసుకున్న నిర్ణయాలు అంతగా బాలేదు, ఒకసారి అవతల వాళ్ళు చెప్పిన మాటలను విందాము, దీని ద్వారా ఏ నష్టం లేదు, ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త విద్యల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. లా చదువుకునే వారికి, మెడికల్ వృత్తిలో ఉన్న వారికి, మెడికల్ పరంగా హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోవాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.